యర్రగొండపాలెం పట్టణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆత్మీయ సమావేశానికి విచ్చేసి మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి నివాళులర్పించారు. మాజీ మంత్రివర్యులు ప్రకాశం జిల్లా రీజనల్ కోఆర్డినేటర్ కారుమూరి నాగేశ్వరరావు, ప్రకాశం జిల్లా ఒంగోలు పార్లమెంట్ ఇన్ఛార్జ్ శ్రీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, జిల్లా ప్రజా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ, దర్శి శాసనసభ్యులు ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, యర్రగొండపాలెం శాసనసభ్యులు అధికార ప్రతినిధి శ్రీ తాటిపత్రి చంద్రశేఖర్ మరియు నియోజకవర్గ నాయకులు పాల్గొన్నారు.
గౌరవనీయులు ఈరోజు ముఖ్య అతిథులైనటువంటి మన పార్టీ రీజనల్ కోఆర్డినేటర్ గారు శ్రీ కారుమూరి నాగేశ్వరరావు గారికి, అలాగే మన పార్లమెంట్ ఇన్ఛార్జ్ వర్యులు పెద్దలు గౌరవనీయులు అన్ని విభాగాల మన రాష్ట్ర వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు శ్రీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి, మన ప్రకాశం జిల్లా జడ్పీ చైర్పర్సన్ మన అందరి అమ్మ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అలు పెరగని సేవ చేస్తున్నటువంటి కుటుంబ నేపథ్యం మన జడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకయ్యమ్మ గారికి, మన రథ సారథి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రకాశం జిల్లా అధ్యక్షులు, మన ప్రకాశం జిల్లాని వైఎస్ఆర్సీపీ కంచు కోటగా మలచడానికి మనకి నియమించబడ్డ మన అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ఎర్రగొండపాలెం నియోజకవర్గాన్ని అడ్డా అని తరతరాలుగా దశాబ్దాలుగా వైఎస్ఆర్సీపీ జెండాని ఈ గడ్డపై ఎగరవేస్తూ రాష్ట్ర నలుమూలల వ్యతిరేక పవనాలు వీచినా కూడా ఈ ఎర్రగొండపాలెంకి ఆ యొక్క ఏ చిన్న గాలి తగలకుండా అలు పెరగని పోరాటం చేసి నా
ప్రభుత్వ పాఠశాలనే కార్పొరేట్ విద్య కింద గొప్పగా అందించాడు. మహిళల గురించి ఆలోచించాడు, అమ్మఒడిచ్చాడు, అనేక రకాలుగా ఇచ్చి మహిళలను ఆదుకున్నాడు. విద్యార్థుల గురించి ఆలోచించాడు. ఇంటికి కూడా పోవడం లేదని విషయాన్ని పదే ఒక్కసారి కూడా మీకు తెలియజేస్తున్నా. ఎందుకంటే నా బాధ్యత అది. మార్చికంతా కూడా ఈ 2025 మార్చి నెలకంతా రాష్ట్ర స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు అన్ని కమిటీల నియామకం పూర్తవుతాయి. ఈ కమిటీల నియామకం అంతా పూర్తయితే 30 లక్షల మంది పార్టీ తరఫున పదవుల్లోకి వస్తారని కూడా మీ అందరూ కూడా గర్వంగా తెలియజేస్తున్నారు. ఆ కార్యక్రమంలో పార్టీయే మనకు ప్రాణంగా, పార్టీ అప్పగించిన బాధ్యతే మన ముందున్న కర్తవ్యంగా ఒక కసిగా పనిచేస్తున్నాం. మార్చికంతా కూడా పార్టీ నియామకాలు, పునర్నిర్మాణం, పార్టీకి సంబంధించిన కార్యక్రమాల్లో మెయిన్ వర్క్ పూర్తయిన తర్వాత మీతోటి స్నేహితుడుగా, మీతోటి శ్రామికుడుగా, మీతోటి కార్యకర్తగా నేను కూడా మార్చి నుంచి ఇంకా పూర్తిగా మీతో పాటే ఉంటానని కూడా గర్వంగా తెలియజేస్తున్నా. ఓడిపోయిన తర్వాత మీ భాస్కర్ రెడ్డి సొంత పనుల కోసము బయటికి వెళ్ళడం వెళ్ళలేదు. ఓడిపోయిన మరుసటి రోజు నుంచి కూడా పార్టీ కార్యక్రమంలో నాయకుడితో పాటు ఉండి పనిచేస్తున్నానని గర్వంగా మీకు తెలియజేస్తున్నా. ఆత్మీయులారా, ఒక రాష్ట్రాన్ని ఎలా పరిపాలించవచ్చో మన నాయకుడు చూపించాడు, ఎలా పరిపాలించకూడదో ఇప్పుడు వాళ్ళ నాయకుడు చూపిస్తున్నాడు. ఇలా మనం గర్వంగా చెప్తాం, జగన్మోహన్ రెడ్డి గారు మా నాయకుడు. నోట్లో నుంచి ఒక మాట వచ్చింది అంటే ఆ మాట అమలై తీరుతుంది అని. ఓడిపోయినా కూడా రాష్ట్రంలో మన ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త, ప్రతి ప్రజాప్రతినిధి, ప్రతి నాయకుడు మా నాయకుడు మాటిస్తే 5 సంవత్సరాల్లో ఒక్క హామీ కూడా మాట తప్పకుండా అమలు చేశాడని కాళ్ళ దగ్గర ఎగరేసి మనం చెప్పచ్చు. ఇలా తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు మా నాయకుడు ఇచ్చిన దమ్ము ధైర్యం ఉంటే ప్రజలకు చెప్పని చూద్దాం, ప్రజలు ఎలా తరిమి కొడతారు. అదే ఒక నాయకత్వంలో మనం పనిచేస్తున్నాం. విద్యార్థి నుంచి మీరు ఆలోచించండి, మా నాయకుడు విద్యార్థి గురించి ఆలోచించాడు. చదువు బాగుంటేనే, చదువు పిల్లలకి మంచిగా వస్తేనే, మంచి చదువు పిల్లలకి ఇస్తేనే.
చేసిన ప్రతి వాళ్ళకి నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులుగా మన ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే చంద్రశేఖర్ గారికి, మన కారుమూరి నాగేశ్వరరావు గారికి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అన్న గారికి, మన దర్శి ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి, అదే మన జిల్లా అధ్యక్షులు కూడా బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు, ఈ వేదిక మీద ఉన్న మన 5 మండలాల జడ్పీటీసీలకి, ఎంపీపీలకి, నాయకులకి, కార్యకర్తలకి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి కార్యకర్తలకి, మన ఎర్రగొండపాలెం గ్రామస్తులందరికీ మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మన జిల్లాలో చంద్రశేఖర్ గారు, బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు ఇద్దరు 10, 11, 11 మంది ఎమ్మెల్యేలు గెలిచినందుకు, మన వాళ్ళు ఇద్దరున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఎర్రగొండపాలెంలో కార్యకర్తలు మన చంద్రశేఖర్ గారిని ఎంతో అభిమానంతో తొందరగా మనకు జగన్మోహన్ రెడ్డి గారు 2-3 నెలల్లోనే చంద్రశేఖర్ గారికి సీట్ ఇచ్చి మన కార్యకర్తలందరినీ మన ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో అంతలకల 2 నెలల్లో చంద్రశేఖర్ గారు ఎంతో కష్టపడి తిరిగి మీ అందరు గెలిపించినందుకు మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా.
జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్. ఈరోజు ఎర్రగొండపాలెం వైఎస్ఆర్సీపీ కార్యకర్తల సమావేశానికి అధ్యక్షత వహించిన.